మేడం, ఓకే. కళ్ళిచ్చద్దు మేడం, ఎవరు కేబుల్ లాగుతా ఉన్నది?
చంద్రన్న, ఓకే, లోగో చినిగిపోతాం చంద్రన్న.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు గత 10 సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాడుతూ
చంద్రన్న, లోగో చూడు.
సైలెంట్గా ఉండండి.
17/11/2015 మా అత్త మామల్ని ఎంత ఘోరంగా హత్య చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
కదిలిస్తాం.
ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మేము కోర్టునే నమ్ముకుని ఉన్నాము, మాకు తప్పకుండా న్యాయం జరుగుతుందని. ఆ భగవంతుడు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష విధించాడు. వారి ఆత్మకి, మా అత్త మామ ఆత్మకి శాంతి కలగాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాము. కానీ ఎన్ని జరిగినా మా బాధ, మేము కోల్పోయిన దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురాలేనిది బాధ. కాబట్టి దీనికి, ఈ విజయానికి, అంటే కోర్టు ద్వారా ఈ తీర్పుని మేము చాలా ఎమోషనల్గా తీసుకొని చాలా ఉన్నాము. అలాగే దీనికి సపోర్ట్ చేసిన ప్రాసిక్యూషన్ పీపీ గారు జిఎస్ శైలజ మేడం గారికి, అలాగే జయరామ్ సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి, బాలాజీ గారికి, ఇంకా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాకు సపోర్ట్ ఇచ్చిన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐలకి, ఎస్ఐలకి, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరూ పేరు పేరున, అలాగే ముఖ్యంగా కూడా మీడియా సోదరులందరికీ కూడా ప్రతి విషయాన్ని పబ్లిక్కి తెలియజేస్తూ మా కుటుంబానికి ఏ విధంగా అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లో చూపిస్తూ మాకెంతో సపోర్ట్గా ఉన్నారు. సో మీడియా సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు దీంట్లో మాకు కష్టకాలంలో సపోర్టివ్గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా కుటుంబంలో మా అత్త మామని కోల్పోవడమే మా దురదృష్టం. అలాగే మా ఆయన్ని కూడా కోల్పోయాక కూడా మా కుటుంబ సభ్యులందరం కూడా ఈరోజు it's single ఇది కాదు, మా కుటుంబ సభ్యులందరం కూడా పోరాడాము. అందరిపైన కూడా కేసులు పెట్టించుకున్నాం. న్యాయం కోసం పోరాడినా కూడా మా పైన అనవసరమైన కేసులు పెట్టించారు. దాంట్లో మా కుటుంబ సభ్యులందరినీ కూడా బాధితులు చేశారు. అయినా దేనికి భయపడకుండా న్యాయం కోసం పోరాడాము. ఏదైతే మేము కోర్టుని ఆశ్రయించి ఎదురు చూసామో ఆ న్యాయం ఈరోజు జరిగిన దానికి ఆ న్యాయదేవతకు కూడా ధన్యవాదాలు. Thank you.